నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అమరవాయి గ్రామంలో పేదలకు అమ్మిన ఫ్లాట్లను తిరిగి అమరవాయి కృష్ణారెడ్డి కబ్జా చేసి అన్యాయం చేశాడని, తెలుగు నాగలక్ష్మికి పొలం అమ్మి పొలంకు పోనీయకుండా దారి కూడా కబ్జా చేశాడని వాపోయారు. బాధితులైన దళిత సామాజిక వర్గానికి చెందిన మాల గోపాలు, కొల్ల గోపాల్కు కూడా న్యాయం చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు మాచర్ల ప్రకాష్ డిమాండ్ చేశారు. ఈ సమస్యలపై పలుమార్లు జిల్లా మరియు మండల అధికారులతో విన్నవించుకున్నా న్యాయం జరగడం లేదని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు మాచర్ల ప్రకాష్ అన్నారు. అధికారులు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని, న్యాయం జరగకపోతే సంఘం నుండి ఉద్యమం చేస్తామని అన్నారు.
ఏం పేరు అమ్మ నీ పేరు?
నాగలక్ష్మి.
ఏమైంది నీ సమస్య?
నాది భూమి ముప్పై ముప్పై ఎనిమిది వేలు కృష్ణారెడ్డికి పోసినాను.
ఆమె చెప్తే
కృష్ణారెడ్డికి స్థలం కొన్న ప్లాటు ఇరవై ఐదు యాభై ఇస్తాని ఇంతవరకు అయింది. ప్లాట్లు చేసి నాకు చూపించి చెడిపినాడు. చెడిపి మళ్ళీ నాకేం రెడ్డి ప్లాట్లు చేసి నాకు చూపి నేను రిజిస్టర్ చేయించుకుంటాను అన్నాను. అంటే చేసిస్తా, నేను దాని మీద లోన్ తెచ్చుకున్నా, తెగిపోయినాక చేసిస్తా, నువ్వు ఇట్టే తిరిగితే కాదు, ఈ సంవత్సరం ఇస్తా, ఆ సంవత్సరం ఇస్తా, ఉగాదికి ఇస్తా, తిరునాళ్ళకి ఇస్తా, జాతరకి ఇస్తా అని చెప్తున్నాడు. ఇంతవరకు అయితలేదు నాకు.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇది కొని?
పదహారు సంవత్సరాలు అయింది. పదహారు సంవత్సరాల కానుంటి తిరిగేదే ఉంది కానీ ఒక్కనాడు చూపిస్తానే అనేదే ఉంది కానీ చూపించేదే లేదు ఇంతవరకే.
అమరావతి గ్రామంలో మరి దళిత సామాజిక వర్గానికి చెందిన గోపాల్ రెండు వేల తొమ్మిదిలో మరి నూట ఎనభై ఆరు సర్వే నంబర్లో దాదాపు పది గుంటల భూమి కొనుగోలు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇదే బాటనే తిరుగుతూ వస్తా ఉన్నాడు పొలానికి. అయితే ఆ బాటని చెరిపివేసి గ్రామానికి చెందిన వ్యక్తి, ఈ భూమిని అమ్మిన వ్యక్తి చెరిపివేసి మరి ఇప్పుడు బాట లేకుండా ఈ దళిత సామాజిక వర్గానికి చెందిన గోపాల్కి ఇబ్బందులు గురి గురి చేస్తా ఉన్నాడు. మరి
ఆ భూ- ఆ భూమి అమ్మిన
ఈ గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి మరి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడని మరి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, ఇక్కడున్న మండల తహసీల్దార్ గారికి, ఇక్కడున్న సబ్ ఇన్స్పెక్టర్ గారికి మరి విజ్ఞప్తి చేసినా ఎలాంటి న్యాయం జరుగుతలేదని బాధితుడు విజ్ఞప్తి కోరుతా ఉన్నాడు. మరి మేము S C S T vigilance and monitoring committee నుండి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నుండి మేము ఇక్కడ ఈ బాధితుని మరి చూడడానికి, ఇక్కడ ఉన్న సమస్యను చూడడానికి రావడం జరిగింది. మరి ఈ బాధితునికి వెంటనే న్యాయం జరగాల. అదేవిధంగా ఇదే గ్రామానికి చెందిన తెలుగు నాగలక్ష్మికి రెండు వేల తొమ్మిదిలో మరి ఇక్కడున్న నూట ఎనభై ఆరు సర్వే నంబర్లో అదే గ్రా ఇదే గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి గారు మరి ఇరవై ఐదు నుండి యాభై ఫీట్ల సైజు గల ఫ్లాట్ని మరి నాగలక్ష్మి విక్ర విక్రయించడం జరిగింది ముప్పై ఎనిమిది వేల రూపాయలకు.
కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఆ రాళ్ళు పాతినట్టు కూడా ఆ ప్లాట్లని ఆ రాళ్ళు చెరిపివేసి మళ్ళీ ఈ భూమిని దున్నడం జరిగింది. ప్లాట్ ఇస్తా ఇస్తా అని గత కొంత కొన్ని సంవత్సరాల నుండి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంది నాగలక్ష్మి. అదేవిధంగా ఈశ్వర్, అదేవిధంగా ఇక్కడ ఉన్న బాధితులు దాదాపు పదహైదు ఏళ్ళ నుండి ఇక్కడ ఉన్న ప్లాట్లు మరి అమ్మిన కొనుగోలు చేసిన ప్లాట్లకు కూడా మరి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది అవుతూ అవుతా ఉంది. ఆ ప్లాట్లు మళ్ళీ కబ్జా గురి కావడం జరిగింది. కాబట్టి ఈ ఇల్లు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేసినా ఎలాంటి న్యాయం జరుగుతలేదు. వెంటనే తక్షణమే ఈ గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి గారు వీళ్ళకి న్యాయం చేయాలా? న్యాయం చేయకపోవడం చేయకపోతే ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నుండి పెద్ద ఎత్తున మరి పోరాటం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.